ఇక్కడ ఇంకొక వార్త చూసుకోవచ్చు మనం. అమిత్ షా సభకు జనాలను పంపింది కోమటిరెడ్డి వెంకటరెడ్డే, మంత్రి జగదీశ్వర్ రెడ్డి ఆరోపణ. మునుగోడులో నిర్వహించిన అమిత్ షా సభకు జనాలను పంపింది కాంగ్రెస్ ఎంపీ కోమటిరెడ్డి వెంకటరెడ్డినని మంత్రి జగదీశ్వర్ రెడ్డి ఆరోపించారు. నల్గొండ జిల్లా మునుగోడులో శనివారం జరిగిన తెరాస మండల స్థాయి కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడారు. కోమటిరెడ్డి సోదరులకు రాజకీయ భిక్ష పెట్టింది కాంగ్రెస్ పార్టీ అన్నారు. అలాంటి పార్టీకి వారు ద్రోహం చేయడం దారుణమని ఆయన పేర్కొన్నారు. వచ్చే ఉప ఎన్నికల్లో గెలిచేది తెరాసయేనని, తర్వాత స్థానం కాంగ్రెస్దేనని, భాజపా మూడో స్థానానికి పరిమితమని సర్వేలన్నీ చెబుతున్నట్లు మంత్రి తెలిపారు. మరి అమిత్ షా సభకు జనాలను పంపింది కోమటిరెడ్డి వెంకటరెడ్డి. మరి మీరు కూడా పంపపోయారు, మీకు కూడా ఇబ్బంది ఏమన్నా అయితే? వాళ్ళు తమ్ముడు నిలబడ్డాడు మునుగోడులా, వాళ్ళ తమ్ముని కోసం ఆయన వేసుకుంటున్నాడు. ఆయన వేసుకునే దాంట్లో ఆయనకు అర్థం ఉందనిపిస్తుంది. మరి మీకేం ఇబ్బంది అయింది? మీరు కూడా పంపించకపోయారు. అట్లాగే ఇక్కడ చూడండి, కోమటిరెడ్డి సోదరులకు రాజకీయ భిక్ష పెట్టింది కాంగ్రెస్ పార్టీయే అన్నాడు. తర్వాత రెండో స్థానం కాంగ్రెస్ అన్నాడు. మరి కాంగ్రెస్లోకి ఇట్లా పోతున్నాయి జగదీశ్వర్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీ మీద ఎనలేని ప్రేమ వస్తుంది. టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వెంకరెడ్డి టీఆర్ఎస్ పార్టీ అతను కాదు, కాంగ్రెస్ పార్టీ. అలా తమ్ముడు బీజేపీలో పోయిండు. అలా తమ్మునికి డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో సపోర్ట్ చేసుకుంటాడు. మరి జగదీశ్వర్ రెడ్డికి ఏమొచ్చింది? ఇది జనాలన్నీ కూడా మునుగోడులో రసవత్తరంగా సాగుతున్నాయి. ఒకరు ఒకరి మీద ఒకరు. జగదీశ్వర్ రెడ్డి జిల్లా మంత్రిగా ఉన్నాడు. ఆయన బీజేపీ మీదనే టార్గెట్ చేసిండు. కాంగ్రెస్ను ఇక్కడ పొగిడే ప్రయత్నం చేస్తుండ అనుకుంటున్నాం మనం. మరి ఈ మునుగోడులో ఎవరు గెలుస్తారో, ఎవరు ఎన్ని వేల కోట్లు పెడుతున్నారో, ఎన్ని అరాచకాలకు పాల్పడుతున్నారో మనం రాబోయే రోజులలో చూడాల్సిందే.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.